హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన. మరి నేటి విద్యా, ఉద్యోగ, సామాజిక అంశాలు చూసుకున్నట్లయితే, మరి మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలని, ఐఎన్ఎస్ అరిఘాత్, తర్వాత రైతు సోదరులకు ఈ అవార్డులు అప్లై చేసుకోవచ్చు. మరి తెలంగాణలో ఆర్కియాలజీ మ్యూజియం ఎక్కడ ఉంది? ఇలాంటి ఆసక్తికరమైన కరెంట్ అఫైర్స్ మరియు విద్యా, సామాజిక అంశాలు, ఇలాంటి అంశాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. మరి వార్తలోకి వెళ్తే, మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలని, మరి రిజర్వేషన్లు ఖరారు అయిన తర్వాత నోటిఫికేషన్. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి. మరి ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా పార్థసారథిగా ఉన్నారు. మరి శాసనసభ ఎన్నికలప్పుడు కె వికాస్ రాజ్ ఎన్నికల కమిషనర్గా. మరి జాతీయ స్థాయిలో కమిషనర్గా చూసుకున్నట్లయితే రాజీవ్ కుమార్, తర్వాత జ్ఞానేష్ కుమార్, తర్వాత సుఖ్బీర్ సింగ్ సంధు. మరి సుఖ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేష్ కుమార్ గురించి గ్రూప్ 1లో క్వశ్చన్ రావడం జరిగింది. మరి పంచాయతీ ఎన్నికలు పారదర్శకంగా నిర్వహణ, పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వానిదే తుది నిర్ణయమని, సుప్రీంకోర్టుకు మార్గదర్శకాలు అనుగుణంగా రిజర్వేషన్లు ఉంటాయని, ఎన్నికలకు పారదర్శకంగా నిర్వహిస్తామని పార్థసారథి వెల్లడించారు. మరొక అంశం చూసుకున్నట్లయితే సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన అంశం. సెప్టెంబర్ 19న మిలాదున్నబి వేడుకలు అని, మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినం నాడు జరిగే ఈ వేడుకను సెప్టెంబర్ 19న నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. తర్వాత అంశం చూసుకున్నట్లయితే రైతు నేస్తం పురస్కారాలకు దరఖాస్తు ఆహ్వానం. సేంద్రియ ప్రకృతి సాగు చేస్తున్న అన్నదాత నుంచి రైతు నేస్తం 2024 పురస్కారాలకు దరఖాస్తు ఆహ్వానిస్తారు. రైతు నేస్తం ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి యడ్లపల్లి వెంకటేశ్వరరావు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. రైతు నేస్తం 20వ వార్షికోత్సవం సందర్భంగా 5 నుంచి 10 సంవత్సరాలుగా సేంద్రియ ప్రకృతి వ్యవసాయ విధానాలను అనుసరిస్తున్న రైతులతో పాటు వ్యవసాయ రంగంలో విశేష సేవలు అందిస్తున్న అభ్యుదయ రైతులను వ్యవసాయ శాస్త్రవేత్త, పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ వి సుబ్బారావు రైతు నేస్తం పురస్కారంతో సత్కరిస్తామని పేర్కొన్నారు. అర్హులైన రైతులు పూర్తి వివరాలతో ఫోటోలు జతపరిచి సెప్టెంబర్ 15లోగా పంపాలని ఒక ప్రకటనలో తెలిపారు. మరో అంశం విద్యాశాఖకు సంబంధించిన అంశం. వారానికి 2 రోజులైన బడుల్ని సందర్శించాలి, విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి సూచన. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు చదివే విద్యార్థులందరికీ నాణ్యమైన విద్య అందించాలని, అందుకోసమే ఎఫ్ఎల్ఎన్ లీఫ్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు టివి నరసింహారెడ్డి తెలిపారు. వాటి అమలు బాధ్యత, పర్యవేక్షణ, విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకునేందుకు నోడల్ అధికారి వారానికి కనీసం 2 రోజుల చొప్పున 4-5 పాఠశాలను సందర్శించాలని ఆయన తెలిపారు.
మరో ముఖ్యమైన అంశం తెలంగాణ డయాగ్నోస్టిక్ సేవలు బేస్ అని జనగామ సమీక్షలో గవర్నర్ విష్ణుదేవ్ శర్మ. అదేవిధంగా కొలనుపాకలో ఆర్కియాలజీ మ్యూజియంలో రాతి శిలాసనాన్ని పరిశీలిస్తున్న గవర్నర్. ఇక్కడ నుంచి మనం ఒక అంశాన్ని గుర్తుంచుకోవాలి. తెలంగాణలో ఆర్కియాలజీ మ్యూజియం ఎక్కడుందంటే యాదాద్రి జిల్లా కొలనుపాక అని గుర్తుపెట్టుకోవాలి. రక్షణ రంగానికి సంబంధించిన అంశం ఐఎన్ఎస్ అరిఘాత్ భారత్కు రక్ష కవచమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. మరి దేశీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన ఐఎన్ అరిఘాత్ అణు పరీక్ష జలాంతర్గామి భారత జాతికి రక్షణ కవచంగా నిలుస్తుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఇవి ఇవాల్టి విద్య, ఉద్యోగ, సామాజిక అంశాలు. మరిన్ని ఇలాంటి వీడియోలు చేయడానికి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి బూస్ట్ ఇస్తారని ఆశిస్తూ సదా మీ సేవలో PS విద్యా సాధన. Thank you.